ంటే స్టేటు మొత్తంలో మొట్టమొదటిసారిగా ఎస్పీ సెక్రటరీ గారు మన గవర్నమెంట్ గ్రాడ్యుయేషన్ డే సెలబ్రేట్ చేయాలని తెలంగాణ వచ్చిన తర్వాత ప్రథమంగా అనౌన్స్ చేయడం జరిగింది ఈ అనౌన్స్మెంట్లో మేము ఈరోజు మా విద్యార్థులందరికీ డిప్లొమా విద్యార్థుల గ్రాడ్యుయేషన్ చేయడం జరిగింది అందుకనం మొట్టమొదటిగా మా సెక్రటరీ గారికి సూర్యా గారికి థ్యాంక్స్ చెప్తూ అదేవిధంగా ఈరోజు చీఫ్ మిన్సిపల్ ఉన్నటువంటి సీనియర్ ప్రిన్సిపల్ గారు ప్రభాకర్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపడుతున్నాను అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో మా విద్యార్థులు డిప్లొమా విద్యార్థులు మా దగ్గర చదువుకున్నటువంటి విద్యార్థులు ఎయిటీ సిక్స్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ తీసుకురావడం చాలా ఉంది అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మా దగ్గర డిప్లొమా చేసి డిప్లొమా చదివి వారి అందరికీ అందరూ కూడా రీసెంట్గా క్వాలిఫై అయ్యి అందరూ ఇంజనీరింగ్ కళాశాలలో ఇప్పుడు జాతి బీటెక్ ఇంజనీర్లుగా ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ కూడా ఉన్నందుకు చాలా సంతోషపడుతున్నారు గెలవపడుతున్నారు అదేవిధంగా చాలామంది డిప్లొమా విద్యార్థులు ప్లేస్మెంట్ అయితే విద్యార్థులు మాట్లాడి మెట్రో లాంటి కంపెనీస్లలో మెట్రో టాయిలెట్గా ఉద్యోగాలు చేస్తూ సంపాదిస్తున్నారంటే అంటే ఎంతో సంతోషం ఉంది అందుకని నేను విద్యార్థులందరికీ చెప్పేది ఏంటంటే ఈ సందర్భంగా ఎవరైనా కానీ ఎస్ఎస్సి పాస్ అయ్యి ఇంజనీర్గా ఎదగాలనుకుంటే తప్పనిసరిగా మీరు పాలిటెక్నిక్ ఎడ్యుకేషన్ వెళ్ళండి పాలిటెక్నిక్ మూడు సంవత్సరాలు బేసిక్స్ అన్నీ నేర్చుకోరు త్వరలో ఎంప్లాయ్మెంట్ ఉంటుంది అదేవిధంగా మీరు ఇంజనీరింగ్లో లాంటినెక్టర్ బీటెక్లో ల్యాట్నెక్టర్ కానీ నేను అయిపోతారు ఆ బీటెడ్ కంప్లీట్ చేసిన తర్వాత ఎంటెక్ చేయొచ్చు ఈ కోర్సులో పైసెక్ట్లోకి వెళ్ళొచ్చు మంచి ఉద్యోగాన్ని సంపాదించవచ్చు ఒక మధ్య తరగతి విద్యార్థులు కానీ మూర్ పీపుల్ కానీ లేదా మంచి తీసుకునేటువంటి పీపుల్ కానీ సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ వాళ్ళు ఈ డిప్లొమా కోర్సుకి వచ్చినట్లయితే చాలా ఎదుగుదల ఉంటుందని నా ఎక్స్పీరియన్స్ నలభై సంవత్సరాలకు చెప్తున్నా నేను మొన్న మొన్ననే యూఎస్లో దాదాపు తొమ్మిది యూనివర్సిటీస్ అక్కడ చూసినటువంటి విద్యార్థులు ఎంతోమంది నా దగ్గర నుంచి డిప్లొమా ఇంజనీర్ మాత్రం వాళ్ళు కంపెనీలు ఎస్టాబ్ ఎస్టాబ్లికేషన్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉన్నారు మన ఇండియాలో కూడా ఎంతోమంది విద్యార్థులు మంచి బిఎస్ పొందుతున్నారు చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా మన తెలంగాణ ప్రభుత్వము విద్యార్థులకు ఏదైతే ఉందో వాళ్ళకి ఈ డిజిపర్స్మెంట్ కూడా డిప్లొమా విద్యార్థులు ఈ సంవత్సరం నుంచి పూర్తిగా ఫీజు ఫీజులు ఎంపర్స్ చాలా సంతోషంగా ఉంది గత సంవత్సరాలలో కేవలం పద్నాలుగు వేల తొమ్మిది వేల వాళ్ళకి ఇస్తే పై ఫీజు వాళ్ళు ఫస్ట్ ఈ అకాడమిక్ ఈ సంవత్సరం నుంచి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ సంవత్సరం వీళ్ళకి జివో పాస్ చేస్తారు వీళ్ళకి ఎంతైతే ఫీజు ఉందో ఒక కళాశాలకు ఉదాహరణకు ముప్పై వేలు నలభై వేల ఫీజు కనుక ఉంటే మా కళాశాల ముప్పై తొమ్మిది వేలు ఉదాహరణ ముప్పై తొమ్మిది వేల ఫీజు ముప్పై తొమ్మిది వేల ఫీజు విద్యార్థులందరికీ కూడా గవర్నమెంట్ అందుకని ప్రతి విద్యార్థి ఒక మంచి అవకాశంగా ఉపయోగించుకొని పాలిటెక్నిక్ విద్యను అభ్యసించి ఒక మంచి సౌజన్యంగా ఎదగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను ఇలా గ్రాడ్యుయేషన్ డే ప్రథమంగా మాత్రం ఇక్కడ విద్యార్థులందరూ కూడా చాలా సంతోషంగా ఇన్వాల్వ్ అయ్యారు ఇక్కడ పాత్రలలో ఎడ్యుకేషన్ కంపెనీషన్లో స చేస్తూ అదేవిధంగా ఇంజనీరింగ్ కళాశాలలో ఇంజనీరింగ్గా చదువుకుంటూ కూడా ఈ రోజు గ్రాడ్యుయేషన్ వచ్చినందుకు చాలా సంతోషంగా అదే విద్య అదేవిధంగా ఈ విద్యార్థులందరికీ స్వాగతం పలుకుతూ మా దగ్గర ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సీనియర్ విద్యార్థులందరూ అందరికీ స్వాగతం తెలియ ప్రజ తెలిపి కూడా అభినందిస్తున్నాను థ్యాంక్ యూ